హుక్క, గుట్కా, నార్కోటిక్స్ ప్రతిదీ వాళ్లకు ప్రసాదమే. ఎండవాన చలి అన్ని కాలాల్లో ఆనందమే. వంటిపై నూలు పోగు ఉండదు. విభూతి వారికి వస్త్రం, త్రిశూలమే అస్త్రం. అందరూ ఈశ్వరుడి ప్రతిరూపాలే. ఏమైనా అనుకోండి, పిచ్చి వాళ్ళని నిందించుకోండి, వెర్రిబాగుల వాళ్ళని వెక్కిరించండి, వంటి మీద నూలు పోగైనా లేకుండా తిరుగుతున్నారని ఆక్షేపించండి, శరీరం నిండా విభూతి రాసుకున్నారని నొసలు నొక్కుకోండి, హుక్కా పీలుస్తున్నారంటూ ఆశ్చర్యపోండి. మీరేమనుకున్నా వారికి మీ ఊసులు అక్కర్లేదు, వారికి మీ అభిప్రాయాలతో పనే లేదు, వారికి లోకంతో పని లేదు. లోకం తమ గురించి ఎన్ని మాట్లాడుకున్నా వారికి అవసరం లేదు. ఎవరు వారు, ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు? ఇంటి నుండి బయటకు కాలు మోపితే అంతా మనల్ని చూడాలని ఎంత తాపత్రయపడతాం. ఆడామగ తేడా లేకుండా అద్దం ముందు నిలబడి గంటల తరబడి తయారవటం తెలిసిందే. ఒంటి అలంకారం కోసం వాడే కాస్మోటిక్స్ అన్నీ ఇన్ని కావు. పర్ఫ్యూమ్స్ గురించైతే చెప్పనే అక్కర్లేదు. 100 గ్రాముల పర్ఫ్యూమ్ను 100 పదులైనా సరే కొనడానికి వెనకాడం. కానీ ఇవన్నీ అక్కర్లేని జాతి Naga. ఇది మన దేశంలోనే ఉంది, మన మధ్యలోనే ఉంది. ఆ జాతికి వీటితో పనే లేదు, ఎవరితోనూ ఆ జాతికి సంబంధము లేదు. వారు ఎవరికీ అర్థం కారు, ఎవరి అపార్థాలతో వారికి పని లేదు. అలంకారాలు అక్కర్లేదు, జుట్టు జడలు కట్టినా పట్టింపు లేదు. ఆహార్యం ప్రధానం కాదు, నగ్నత్వమే వారి వేషం. ఆహారం ముఖ్యం కాదు, దొరికిందే తింటే చాలు. రుచితో పని లేదు, శరీరంపై మోహం లేదు, మృత్యు అంటే భయం లేదు. హిమాలయ సానువుల్లో నివాసం, పుష్కరం వస్తేనే జనంలోకి ప్రవాహం. అడుక్కునే వాళ్ళంటూ తిట్టే వాళ్ళున్నారు, అవధూతలని అర్పించేవారు ఉన్నారు. ఎవరితోనూ వారికి అవసరం లేదు. సాధారణంగా మనం చూసే సాధు సంతులకు కాషాయం కమండలం, దండం అస్తిత్వాలు. మిగతా రెండు మాటలు ఎలా ఉన్నా కాషాయం సన్యాసానికి ఒక విధంగా యూనిఫామ్ లాంటిది. ఎందుకంటే కాషాయం త్యాగానికి చిహ్నం. సన్యాసులు అన్నింటినీ త్యాగం చేసి వెళ్తారు కాబట్టి సాధారణంగా వారు కాషాయాన్ని ధరిస్తారు. ఇది కామన్ ఎలిమెంట్. ఇందులో ఎవరికీ ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ ఎవరికి అంతుపట్టని సాధువుల సమాజం వాళ్ళది. అది అత్యంత రహస్య సమాజం. హిమాలయ పర్వత శ్రేణులు ఎక్కడ ఉన్నాయో తెలియని ఆకారాల్లో ఉండే సాధుజాతి, దాని పేరే Naga. ఆ సన్యాసులే Naga సాధువులు. మిగతా సొసైటీతో వీరికి ఎలాంటి సంబంధం లేదు. తమ లోకంలోనే వారు జీవిస్తుంటారు. అన్నిటినీ వదిలిపెట్టేసి వారు చివరకు శరీరంపై బట్టల్ని విడిచిపెట్టిన వాళ్ళు Naga సాధువులు. వీరు జనావాసాల్లోకి పుష్కరాల సమయంలోనే వస్తారు. ఒకే ఒక్క ఊరేగింపుగా వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించి పుష్కరాలు పూర్తి కాగానే తిరిగి వారి ఆవాసాలకు వెళ్లిపోతారు. అంతేకాదు, జనం మధ్యలోకి వచ్చినప్పుడు వీరి చేష్టలు విచిత్రంగా ఉంటాయి, విడ్డూరంగా కనిపిస్తాయి. త్రిశూలాలు ధరిస్తారు, కత్తులు పట్టుకుంటారు, వాటితో వీరంగం వేస్తారు, వీర నాట్యాలు చేస్తారు, కర్రసాము చేస్తారు, హుక్కా చిలుం వంటి వాటి ద్వారా పొగాకు, నార్కోటిక్స్ వంటివి పీలుస్తారు. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిని సాధువులని పిలవటం ఏమిటి? అదే మిస్టరీ. అతి కఠినమైన యోగ సాధనకు పరాకాష్ఠ. సభ్య సమాజానికి ఏవైతే నిషేధాలో అవన్నీ వారు చేస్తారు. బట్టలు ధరించకపోవడమే ఒక సమస్య అనుకుంటే హుక్కా చిలుం పీల్చడం, ఏది పడితే అది తినేయడం, ఒంటిని శుభ్రంగా కూడా ఉంచుకోకపోవడం అన్ని నెగటివ్ షేడ్సే. ఏమిటి రహస్యం? పవిత్ర గంగా తీరంలో పుష్కరాలు వచ్చినప్పుడు నాగా సాధువులు విభూతి అలంకారాలతో శివ పంచాక్షరి నినదిస్తూ రావడం ఒక అపురూప సన్నివేశం. హిమాలయాలు దేవతల ఆవాసాలంటారు. నాగా సాధువులు ఉండేది కూడా ఈ హిమాలయ పర్వత శ్రేణుల్లోనే. కాకపోతే బయటి ప్రపంచానికి అందుబాటులో లేని మారుమూల పర్వత ప్రాంతాలను ఏరికోరి ఎంచుకుని మరీ తమ మెడిటేషన్ను కొనసాగిస్తారు. వారికి ఎండ లేదు, వాన లేదు, చలి లేదు. విభూతియే వారి శరీరాన్ని అన్నింటి నుంచి కాపాడుతుంది. చిలిం హుక్క వంటివి శరీరంలో వేడిని కలిగిస్తాయి, మనసుకు ఏకాగ్రతను కలిగిస్తాయి. వారు శివుణ్ణి, అగ్నిని ఆరాధిస్తారు. మిగతా దేవుళ్ళందరినీ పూజిస్తే వాళ్ళు స్పందించేసరికి చాలా సమయం పడుతుందట. అగ్నిని ఆరాధిస్తే, ఆయనకు ఆహుతులను అర్పిస్తే వెంటనే విభూతి రూపంలో ఫలితాన్ని అందిస్తాడట. ఆ విభూతి నాగా సాధువులకు సర్వస్వం అవుతుంది. విభూతి అంటే ఐశ్వర్యం. నాగా సాధువులకు ఈ విభూతి ఐశ్వర్యం. సర్వ సంపదలు ఈ విభూతి. పరమేశ్వరుడి స్వయంగా ధరించిన విభూతి వారికి సర్వాలంకారం. చూసే మనబోటి వాళ్లకు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ వారికి అది అవసరం లేదు. అత్యంత కఠినమైన యోగ సాధన చేసి అన్నిటికీ అతీతమైన దశకు చేరుకున్న శివ సైనికులు వీరు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడిగా శివుడు పూజలందుకునే పవిత్ర పుణ్యక్షేత్రం. జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఉజ్జయిని కూడా ఒకటి. దేశంలోని మిగతా శైవ క్షేత్రాల కంటే ఉజ్జయినిలో ఒక విశిష్టమైన ఆచారం ఉంది. ప్రతిరోజు రాత్రిపూట ఉజ్జయిని శ్మశాన వాటికలో అప్పటికప్పుడు తాజాగా మండిన చితిలో నుండి భస్మరాశి తీసుకువచ్చి మహాకాళేశ్వరుడికి అభిషేకం చేస్తారు. భస్మరాశి విభూతిగా మారిపోతుంది. మన శరీరమే విభూతి అని చెప్పడానికి ప్రతీక ఈ అభిషేకం. నాగా సాధువులు తమ శరీరానికి రాసుకునే విభూతి కూడా ఇదే. శరీరం ఎప్పటికైనా భస్మరాశిగానే మారాల్సి ఉంటుంది అనడానికి ఎక్స్ప్రెస్ చేయడమే దీని ఉద్దేశం. సాధువుల్లో నాగాలను సృష్టించింది దత్తాత్రేయుడని చెప్తారు. ఎప్పుడు ఎలా సృష్టించింది ఎవరికీ తెలియదు. సనాతన ఆధ్యాత్మిక ధర్మాన్ని రక్షించేందుకు ఆది శంకరాచార్య నాగా సాధువులందరినీ ఒకటి చేశారని అంటారు. సాధువులుగా మారటం తేలికి, సన్యాసం తీసుకోవటమే కష్టం. అన్ని సుఖాలను వదిలేసి ఆశ్రమ జీవితం గడపడం ఇంకా కష్టం.
కానీ ఈ ఆశ్రమ జీవితాన్ని వదిలేసి, శరీరాన్ని గాలికి వదిలేసి, నిద్ర ఆహారాలను నిర్లక్ష్యానికి అప్పచెప్పి పూర్తిగా నాగాలుగా మారటం ఊహించినంత తేలిక కాదు. కానీ ఈ ఆశ్రమ జీవితాన్ని వదిలేసి, శరీరాన్ని గాలికి వదిలేసి, నిద్ర ఆహారాలను నిర్లక్ష్యానికి అప్పచెప్పేసి పూర్తిగా నాగాలుగా మారటం ఊహించినంత తేలిక కాదు. చాలా చాలా కష్టపడ్డ తర్వాత కానీ నాగాలుగా మారటం కుదరనే కుదరదు. నాగా సాధువులంటే ప్రధానంగా దిగంబరులు. ఇదెలా సాధ్యం? జీవితాంతం ఇలా ఉండటం ఎలా వీలవుతుంది? అది మంచు కొండల్లో గడ్డకట్టే చలిలో నూలు పోగైనా లేని ఒంటిపై కేవలం విభూతి ఎలా రక్షిస్తుంది? కాస్త మోతాదులో తీసుకునే మత్తు పదార్థాలు ఏ మూలకు పనికి వస్తాయి? మరి వీళ్ళెలా ఉండగలుగుతున్నారు? నిజం, ఇది ఉండటం సామాన్యుడికైతే క్షణమైనా సాధ్యం కాదు. నాగాలుగా మారేందుకు ఈ సాధువులు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సర్వస్వం త్యాగం చేసి నాగాలుగా మారాలని అనుకున్న వారు ముందుగా ఇల్లు వాకిలు వదిలేసి సాధారణ సన్యాసం స్వీకరించాలి. 6 సంవత్సరాల పాటు కఠినమైన బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. అన్ని రుచులను వదిలివేయాలి. అన్ని వాసనలకు దూరంగా ఉండాలి. అన్ని సుఖాలను త్యాగం చేయాలి. అన్ని మోహాలను వదిలిపెట్టాలి. చివరకు వస్త్రాల్ని వదిలేయాలి. ఇవన్నీ అనుకున్నంత ఈజీ ఏమీ కాదు. ప్రతి విషయంపైన ఏకాగ్రత సాధించడానికి చాలానే కష్టపడతారు. ఆ తర్వాత 5 గురువుల దగ్గర తమను తాము అన్నిటికీ అతీతంగా ఉండగలుగుతున్నట్లు నిరూపించుకోవాల్సి ఉంటుంది. 6 సంవత్సరాల బ్రహ్మచర్యంలో సాధువులు కౌపీనం అంటే లంగోటి ధరించి ఉంటారు. ఒక్కో దానిపై మోహం తీరిపోయాక చివరగా ఆ కౌపీనాన్ని సైతం విడిచిపెడతారు. అంటే ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లోని సంసారం నుంచి తమను తాము నాగా సాధువు వేరు చేస్తున్నట్లని అర్థం. నేను అనే అహాన్ని విడిచివేయడమే నాగా సాధువుల్లోని ప్రత్యేకత. బయటి శరీరం కంటే లోపల ఆత్మ అన్నది ఒకటుంటదని వీరు గాఢంగా నమ్ముతారు. ఆ ఆత్మే ప్రధానంగా జీవిస్తారు. మిగతా శరీరంతో వారికి పని లేదు కాబట్టి దాని గురించి పట్టించుకోరు. నాగా సాధువులు ఎక్కువగా ప్రయాణాలు చేయరు, ఎక్కడికి వెళ్లరు. కేవలం కుంభమేళాలు జరిగినప్పుడే బయటకొస్తారు. ఈ లోకంలో ఈశ్వరుడికి అచ్చమైన ప్రతీకలు నాగాలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.